కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో రహదారిని ఆనుకొని ఉన్న పాత ఇంటి గోడను గ్రామ పంచాయతీ సిబ్బంది కూల్చివేశారు. అయితే రోడ్డు వెడల్పులో భాగంగా పాత ఇళ్లను అలాగే అక్రమంగా అనుమతులు లేకుండా కట్టించిన ప్రహరీ గోడలను కూల్చివేస్తున్నట్లు గ్రామ పంచాయతీ కార్యదర్శి రేవంత్ రెడ్డి తెలిపారు. ఎంపీఓ కిరణ్ కుమార్ పర్యవేక్షణలో కూల్చివేతను చేపట్టినట్లు తెలిపారు. గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ భూమిలో ఎవరైనా నూతనంగా అక్రమ నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కూల్చివేతలో గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.